మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
బీజేపీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి nallari kiran kumar reddyకి రాజయోగం పట్టే అవకాశాలున్నాయి. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయిన ఆయనకు బీజేపీ అధిష్టానం కీలక పదవిని కట్టబెట్టొచ్చనే ప్రచారం పొలిటికల్ సర్కిల్స్ లో జోరుగా సాగుతోంది. ఆయన్ను telangana గవర్నర్గా నియమించవచ్చని తెలుస్తోంది. మొత్తానికి కిరణ్ కుమార్ రెడ్డిని telangana గవర్నర్గా నియమించాలని బీజేపీ అధినాయకత్వం భావిస్తుందన్న చర్చ సంచలనంగా మారింది. ఈ ఎన్నికల్లో రాజంపేట బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆయన ఓటమి పాలయ్యారు. ఉమ్మడి రాష్ట్ర రాజకీయాలపై మంచి పట్టున్న నేత కావడంతో nallari kiran kumar reddy సేవలను ఏదో విధంగా వినియోగించుకోవాలని బీజేపీ పెద్దలు భావిస్తున్నట్టు టాక్ నడుస్తోంది. kiran kumar reddy ఏపీ రాజకీయాలకు మాత్రమే పరిమితం కాకుండా telangana బీజేపీకి సంబంధించిన పలు కీలక సమావేశాలకు హాజరయ్యారు. ప్రస్తుతం telangana కు పూర్తి స్థాయి గవర్నర్ లేరు. ఇప్పుడున్న సిపి రాధాకృష్ణన్ ఇన్ఛార్జ్ మాత్రమే. జార్ఖండ్కు ఆయన పూర్తి స్థాయి గవర్నర్గా ఉంటున్నారు. గతంలో గవర్నర్గా పనిచేసిన తమిళిసై సౌందరరాజన్ తన పదవికి రాజీనామా చేసి బీజేపీ తరపున క్రియాశీలక రాజకీయాల్లో దిగారు. మొన్నటి ఎన్నికల్లో చెన్నై సౌత్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. తమిళిసై సౌందరరాజన్ రాజీనామా తర్వాత telangana వంటి కీలక రాష్ట్రానికి పూర్తిస్థాయి గవర్నర్ లేకపోవడం సరికాదనే ఉద్దేశంలో ఉంది బీజేపీ. పైగా లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలను గెలిచి పట్టు నిలుపుకుంది. దీన్ని మరింత బలోపేతం చేసేలా కిరణ్ కుమార్ రెడ్డికి గవర్నర్గా పదవి ఇస్తే బాగుంటుందని భావిస్తున్నట్టు చెబుతున్నారు. కిరణ్ కుమార్ రెడ్డికి గవర్నర్ గిరి విషయంలో చంద్రబాబు కూడా సానుకూలంగా స్పందించే అవకాశం ఉండటంతో ఆయన పేరును గవర్నర్ పోస్టుకు పరిశీలిస్తున్నట్టు సమాచారం. అయితే telangana రాష్ట్ర ఏర్పాటును తీవ్రంగా వ్యతిరేకించిన కిరణ్ కుమార్ రెడ్డిని గవర్నర్గా నియమిస్తే telangana లోని రాజకీయ పార్టీలు ఎలా స్పందిస్తాయోననేది ఆసక్తికరంగా మారింది.